మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం రూపొందించిందని, మహిళలు వ్యాపారాలలో రాణించి గొప్పగా ఎదగాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ఆకాంక్షించారు. మంథనిలో అభివృద్ధి పనుల శంకుస్థాపన, ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ నిర్వహణకు కొనుగోలు చేసిన మూడు స్వచ్ఛ ఆటోలను మంత్రి శ్రీధర్ బాబు పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణ, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, అభివృద్ధిలో మంథని పట్టణాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దే దిశగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. మంథని పట్టణంలో నూతన పురపాలక భవనం, సమీకృత వెజ్, నాన్ వెజ్ మార్కెట్ నిర్మాణం మొదలగు అభివృద్ధి పనులు చేపట్టేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలు దిశగా ప్రజాప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని అన్నారు. మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం రూపొందించిందని, దీని అమలు విషయంలో స్థానిక సంస్థ అదనపు కలెక్టర్ జె అరుణశ్రీని ప్రత్యేక చొరవ చూపాలని మంత్రి సూచించారు. ఎంపీ గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ, గత పది సంవత్సరాల కాలంగా అభివృద్ధి పనులు చేపట్టకపోవడం వల్ల మంథని వెనుకబడిందని, దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించి పట్టణంలో చేపట్టిన అభివృద్ధి పనులు వేగవంతంగా పూర్తి చేసేందుకు కృషి చేస్తామని అన్నారు.
Yes sir, yes sir, yes sir. Sir, very happy sir. ఈ మోడల్ లో మనం యాక్చువల్లీ ఈ పరికరాలు చూసే సార్, సింగిల్ యూస్ సార్, ఎక్కడ లేదు sir country. That's how we get an opportunity to interact with everybody and find out their problems as well sir. So.
సింగిల్ విండో చైర్మన్ శ్రీనివాస్ గారిని వేదికగా కోరుతున్నాను. వందల అరవై ఐదు సంఘాలకు మంథని నియోజకవర్గంలో శ్రీ వికే రవి గారు ఒక రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను. సభను మహిళలే మనకు అన్నింటికీ కూడా బలందరి చప్పట్ల మధ్యన కోరుతున్నాను. గట్టిగా అందరు చప్పట్లు కొట్టండి బాగా. మహిళ.